సిపిఐ డెమోక్రసీ కేంద్ర కమిటీ సభ్యులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి, పీడిత ప్రజల ప్రియతమ నాయకుడు కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా గోదావరిఖని IFTU కార్యాలయంలో సిపిఐ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు I Krishna, ఈ నరేష్లు పాల్గొని మాట్లాడుతూ భూమి, భుక్తి, విముక్తి కోసం జరిగిన పోరాటంలో కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ క్రియాశీలకంగా పాల్గొన్నాడని తెలిపారు. చిన్న వయసులోనే దోపిడీ, పీడన, అసమానతలు పోవాలని కలలు కన్నాడని, అవి రద్దు కావాలంటే ఎర్రజెండా వెలుగులో వ్యవసాయ విప్లవం ఇరుసుగా నూతన ప్రజాస్వామ్య విప్లవాన్ని కొనసాగించాలని అజ్ఞాత దళంలో చేరినాడని అన్నారు. అనేక నిర్బంధాలను, దాడులను, ఎన్కౌంటర్లను ఎదుర్కొని నమ్మిన సిద్ధాంతం కోసం కడ వరకు విప్లవ కమ్యూనిస్టు నాయకుడిగా జీవించాడని అన్నారు. భారత విప్లవోద్యమంలో కామ్రేడ్ రవన్న పాత్రను మరవలేనిదన్నారు. నలభై ఎనిమిదేళ్లు అజ్ఞాత జీవితంలో ఏనాడు వెనకడుగు వేయకుండా ప్రజా పోరాటాలకు మార్గం చూపాడని కొనియాడారు. పీడిత ప్రజల విముక్తి ప్రతిఘటన పోరాటాల ద్వారానే సాధ్యమవుతుందని నమ్మి ఆచరించాడని అన్నారు. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ విప్లవ రాజకీయాల వెలుగులో కామ్రేడ్ రవన్న అతి మితవాదులకు వ్యతిరేకంగా బలమైన విప్లవ రాజకీయాలను నిలబెట్టాడని తెలిపారు. కామ్రేడ్ రవన్న పోరాట స్ఫూర్తితో దేశంలో, రాష్ట్రంలో పాలకులు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై ఉద్యమించాలని, మోదీ ఫాసిస్ట్ కార్పొరేట్ అనుకూల విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమించాలని, నూతన రైతు కార్మిక చట్టాలను తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో ఆరు పథకాల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, ప్రజలకు, కార్మికులకు, రైతులకు ఇచ్చిన హామీలను తూచ తప్పకుండా అమలు చేయాలని, జంబో నోటిఫికేషన్ ప్రకటించి నిరుద్యోగ సమస్య పరిష్కరించాలని, లేకుంటే బీఆర్ఎస్ అనుసరించిన విధానాలని అనుసరిస్తే గుణపాఠం తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో C P I M L New Democracy, I F T U Arunodaya సాంస్కృతిక సమాఖ్య నాయకులు బతుకుల రాజన్న, సిహెచ్ అబేద్నగో, ఎడ్ల రవికుమార్, I Sambaiah, Sonnayila Shivakumar, Janagama Rajanna, Kasarla Mallesham, Payyavula Srikanth, Kampelli Mallesham, Srinivas, Ashok, Suresh, Chandu, Venkatesham తదితరులు పాల్గొన్నారు.
న్యూ డెమోక్రసీ పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ కామ్రేడ్ రవణ అకాల మరణం చెంది దాదాపు తొమ్మిది సంవత్సరాలు కావస్తుంది. కామ్రేడ్ రవణ నలభై సంవత్సరాలు భారత విప్లవోద్యమంలో గోదావరిలో ప్రతిఘటన ఉద్యమ నిర్మాతగా తాను నమ్మినటువంటి రాజకీయ లక్ష్యమైనటువంటి నూతన ప్రజాస్వామిక విప్లవ పార్టీ ఎదుర్కొంటున్నప్పటికీ జరిగేటువంటి అన్ని రకాల ప్రజా ఉద్యమాలు, పోరాటాలలో చిరంజీవిగా, చిరస్థాయిగా ఈ దేశ విప్లవోద్యమంలో ముందు వరుసలో కామ్రేడ్ రవణ అమరత్వం ఉంటుంది. కామ్రేడ్ రవణ యొక్క కోరుకున్న ఆశయం, లక్ష్యమైనటువంటి సమ సమాజాన్ని మనం ముందుకు తీసుకెళ్దాం. అప్పుడే రవణకు మనం నిజమైనటువంటి వారసులుగా మనం నిలవగలుగుదాం నిలవగలుగుతాం. కనుక కామ్రేడ్ రవణ ఆశయాన్ని ముందుకు తీసుకుపోతూ ఆ స్ఫూర్తితో ముందుకు పోదామని చెప్పి మరొకసారి రవణను స్మరిస్తూ.
పొంగే గోదారి అలల మీద ఊగిండు ఉద్యమ ఉయ్యాల, త్రివర్ణ ఎద మీద ఆయుధంతో ఆడి పాడిండు అజ్ఞాత జంపాల. పొంగే గోదారి అలల మీద ఊగిండు ఉద్యమ.